అక్రమ అరెస్టులను వెంటనే. రైతన్నలకు ఎరువులు అడిగితే, రైతన్నలకు ఎరువులు అడిగితే, రైతన్నలకు ఎరువులు అడిగితే, రైతన్నలకు ఎరువులు అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వైఖరి.
మేము వాకింగ్ పోతుంటే, మేము పూజలు
నా మీద ఛార్జీలు అని నమ్ముతారా?
సమాచారం నేను ఓన్లీ రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పిన.
చేస్తుంటే మేము మీరు వచ్చి అరెస్టులు చేస్తారా?
లేదు, మాకు ఇంటిమేషన్ ఉన్నది కాబట్టి మేము చేస్తాం.
మేము అక్రమంగా యూరియాను బ్లాక్ మార్కెట్ లో అమ్ముతున్నారు, దానిపైన అసలు ఎరువుల కొరత సృష్టించడానికి అది రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పిన.
మాకు అసలు ఎరువుల కొరతనే లేదు. ఏఈఓ గారు చెప్పారు, ఏఓ
ఎవరు చెప్పిండ్రు?
ఎవరు చెప్పారు సార్?
గారు.
బుద్ధారంలో ఉంది, గోపాల్పేటలో ఉంది, బుద్ధారంలో ఉందండి.
నేనేమో వనపర్తిలో ఎకరం. సరే లేవండి, పోలీస్
లేదు లేదు, లేదని ఎందుకు?
బుద్ధారంలో తీవ్రమైన కొరత ఉంది.
నిన్న రాకపోయినా వచ్చింది కదా, లేకండి లేవండి, కూర్చుంటాం మేము.
పోలీస్ స్టేషన్ కూర్చోండి సార్. మిమ్మల్ని ప్రివెంటివ్ కస్టడీ, మేము ప్రివెంటివ్ కస్టడీ తీసుకున్నాం మిమ్మల్ని.
ప్రివెంట్ కస్టడీ అంటే ఏమి అర్థమైంది?
మేమేమన్నా అంటే ప్రివెంటివ్ కస్టడీ అంటే మీరు ధర్నాలు అవి చేయకుండా.
ఏంది అర్థమైంది దాన్ని? ధర్నాలు చేయొద్దని ప్రజాస్వామ్యంలో ఎక్కడుంది?
అరే
మేము ధర్నా చేస్తే నువ్వు అరెస్ట్ చేయాలి.
అట్లా ఛాన్స్
ప్రివెంట్ అరెస్ట్ అంటే 5 గంటలకు వచ్చేస్తావా?
లేదు.
ఇళ్ళలో భార్య పిల్లలతో ఉన్నప్పుడు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయమని చెప్పిరా?
దాన్నే ప్రివెంటివ్ కస్టడీ అంటారు. మేము అట్లా చేయొద్దనే చేసేదాన్ని ప్రివెంటివ్
పద్ధతి నాయకులం ప్రెస్ వస్తుంది, ప్రెస్ ప్రశ్నించదా? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిందో చెప్పండి.
ఇది ఇప్పుడు ప్రజాస్వామ్యమా? మనం ఏడవను ప్రెస్ వాళ్ళని వద్దంటారు.
మమ్మల్ని ఎందుకు అదుపులోకి తీసుకున్నారో చెప్పండి. మమ్మల్ని ఎందుకు అదుపులోకి
ఇది
అరే నేను
తీసుకున్నారో
ప్రజాస్వామ్యంలో ఉన్నా
చెప్తున్నా,
చెప్పండి.
ఏడవను.
ఒక నిమిషం ఆగండి. నేను క్లియర్ చెప్తున్నా మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసామని.
ఏమని?
మీరు బాల్నగర్ పిఎస్సిఎస్ కాడ ధర్నా చేస్తున్నారని మాకు ముందస్తు సమాచారం మేరకు మిమ్మల్ని అరెస్ట్ చేసాం, ప్రివెంటివ్ కస్టడీ. అరే మీరు మీ మనసులో కాదు,
నీ మనసులో నీవేమనుకుంటే ఏంది? మేము మా సారింటికి రమ్మని మేము మెసేజ్ పెట్టాం అంతే.
అట్లా కాదు, అదే నేను అంటున్నా.
సారింటి కాడనే ఒక నిరసన పత్రం ఇస్తాము అని
మీరు దాన్నే ప్రివెంటివ్ కస్టడీ అంటారు.
సరే ఆల్సీదే ఎస్ఐ గారు,
ఇప్పుడు మాకు
నేను మీ అరెస్ట్ నేను కాదంటలేదు. ప్రివెంట్ కస్టడీ చేస్తున్నారు, సంతకాలు పెట్టాము, ఇంకా పోయి రిప్రజెంటేషన్ ఇస్తాము, లేదంటే ధర్నా కూర్చోవచ్చు అంటున్నాను నేను.
లాండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత మాది.
పర్లేదు పర్లేదు, ల్యాండ్
లాండ్ కాబట్టి
లాండ్ ఆర్డర్ మా వల్ల ఎప్పుడైనా ఇబ్బంది అయింది చెప్పండి.
ఆర్డర్ కాపాడండి. కానీ కాంగ్రెస్
ఇన్నేళ్ళు పనిచేస్తున్నాం మేము ఇక్కడ.
అయితే
నాయకులు చెప్పింది చేయొద్దని.
మా వల్ల ఇన్నేళ్ళ నుంచి ఈ 2 ఏళ్ళ పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేసినాం, ఎప్పుడైనా అబ్స్ట్రాక్ట్ చేసినాం మిమ్మల్ని?
నిన్న మొన్న ఒక్కొక్క పిఎస్ ఒకటేనండి, నిన్న మొన్న పిఎస్సిఎస్ కాడ పోతే చాలా దగ్గర గొడవలు అయినాయి కాబట్టి ఈడ కూడా జరిగే అవకాశం ఉందన్న ఉద్దేశంతో మాత్రమే మేము మిమ్మల్ని ప్రివెంటివ్ కస్టడీ తీసుకున్నాం. వేరే ఉద్దేశం అయితే లేదు.
మాది ఒక రాజకీయ పార్టీ సార్, ఒక నిమిషం.
మాకు ఏం
మాది ఒక రాజకీయ పార్టీ, మేము లొల్లి చెయ్యము. ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుక రిప్రజెంటేషన్ ఇచ్చే పద్ధతే ఉంటది.
అయితే
ఒకవేళ లొల్లి ఎవరు చేస్తాడు? కడుపు కాలిన రైతు వానికి ఆకలి అయితే బీపీలు వేస్తే ఆడ లొల్లి చేస్తారు వాళ్ళు. రైతులు చేసేదానికి కాదు కదా. మేము రైతుల పక్షాన మీకు రిప్రజెంటేషన్ చేస్తాం అంతే.
మేమంటున్నది కూడా అదే. అయితే మేమంటున్నది అదే, మీరు రిప్రజెంటేషన్ చేస్తారని మాకు ఉంటే మేము చేయకూడదు.
లొల్లులు చేసి అసాంఘిక శక్తులు మేము చెయ్యము ఎప్పుడే కానీ.
Sir simple one sir.
మీరు ధర్నా చేస్తారన్న ఉద్దేశం కాబట్టి మేము
Sir sir మేము చేసే ప్రోగ్రామ్ ని వాట్సాప్ లో పొందపరిచినాము. సార్ ఇంటికి అందరు క్యాడర్ రండి, వినతి పత్రం ఇవ్వాలి అంబేద్కర్ గారికి అని చెప్పి ఒక నిరసన కార్యక్రమం తెలియడే. మీరు ధర్నా చేస్తామని మీరే రూఢి చేసుకొని కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ఆ సమాచారానికి వాళ్ళు ఇప్పుడు అధికారానికి కొమ్ము కాయద్దండి సార్.
కాంగ్రెస్ ఇచ్చిన సమాచారం కాదు, మేము అధికారాన్ని ఒక
మీరు నేనేం మాట్లాడుతున్నా, మేము వాట్సాప్ లో పెట్టినాం, మీరు అక్కడికి రావాలి, అక్కడికి వచ్చి మాట్లాడాలి. మీ అంతలో మీరు మేము పిఎస్సిఎస్ కాడ పోయి లొల్లి చేస్తాం, సబ్ స్టేషన్ కాడ చేస్తాం, ఏ పద్ధతి సార్ ఇది?
అక్రమ అరెస్టులను
వెంటనే పోలీసులు, పోలీసులు రైతన్నలకు ఎరువులు అడిగితే, రైతన్నలకు ఎరువులు అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి.